చూడండి, క్రేన్లు తెచ్చి ఈ ప్రకాశం బ్యారేజీ గేట్లు రిపేర్ చేస్తుర్రు. ఇప్పటికి కూడా 2 గేట్లు ఉన్నాయి. ఈరోజు ఆదివారం 9వ తారీఖున ఇప్పటికి కూడా 2 పడవలు ఆడ గేట్ నెంబర్ 3 దగ్గర ఢీకొని ఉన్నాయి. చూడండి, క్రేన్లు తెచ్చిర్రు ప్రభుత్వం వాళ్ళు. 2-3 క్రేన్లు తెచ్చి వాటిని రిపేర్ చేస్తుర్రు, మరమ్మతులు చేస్తుర్రు. గేట్ నెంబరు 3, 4 దగ్గర 5 వరకు ఉన్నది. ఒక్కొక్క పడవ మినిమం 20 మీటర్ల వరకు ఉన్నది పడవ. మరి ఒక పార్టీ రంగు గుర్తులు ఉన్నాయి. అవి ప్రమాదవశాత్తు వచ్చేసినాయో తెలియదు, కావాలని వదిలేసింది కూడా తెలియదు. ఇంతకుముందు కూడా ఒక గేటు ఈ విధంగా కొట్టుకొచ్చింది పోయిన సంవత్సరం. కొట్టుకొచ్చి దానివల్ల ఒక గేటు, 2 గేట్లు కూడా ఓపెన్ అవ్వలేదు. ఆ గేటు ఇరక్కపోయింది పడవ. చూడండి, కొంచెం కృష్ణమ్మ శాంతించింది. వర్షాలు కూడా కొంచెం తగ్గాలని కోరుకుంటున్నాం. మళ్ళీ నిన్న శనివారం మధ్యాహ్నం నుంచి వర్షం స్టార్ట్ అయింది విజయవాడలో. 6 రోజులు వర్షం లేదు. వచ్చినా సరే ఒక నైట్ పూట ఒక గంట 2 గంటలు కొంచెం వర్షం వచ్చిందిలే. కానీ ఈ కృష్ణమ్మ శాంతించాలి, వర్షాలు శాంతించాలని మన కనకదుర్గమ్మ దేవుని మొక్కుంటున్నాం, కనకదుర్గమ్మ దేవతను మొక్కుంటున్నాం. కృష్ణమ్మ శాంతించాలని కొబ్బరికాయ కూడా కొట్టడానికి వచ్చినాం మేము, పూజ చేద్దానికి వచ్చినాం. చూడండి, మీకు జూమ్ చేసి చూపిస్తున్నా. ఒక పడవ కూడా ఆ రోజున మేము కృష్ణానదికి వచ్చినాం సెప్టెంబర్ 2వ తారీఖున. మా ముందరనే ఓ పడవ కొట్టుకొచ్చింది, కిందికి మునిగిపోయింది. చూడండి, కొన్ని చోట్ల డ్యామేజ్ అయినాయంట, గేట్లు డ్యామేజ్ అయినాయంట. కొంతమంది ఏమో కావాలని చేసి ఉండొచ్చు అది ఇది అంటారు. ఏదైనా సరే ముందు జాగ్రత్తగా ముందు భవిష్యత్తులో కూడా ఇలాంటి పడవలు కొట్టక రాకుండా ప్రభుత్వాలు చూడాలి. వరద ఎక్కువ వచ్చినప్పుడు అన్ని గేట్లు ఎత్తాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. అలాంటి టైంలో మళ్ళా ఇబ్బంది తలెత్తే ఛాన్సులు ఉంటాయి.
మనం ఇంకా చాలా.
నువ్వు రా నుంచో. అది చీకటి చీకటిగా ఉంది.
చూడండి, దుర్గాఘాట్ నుంచి వెళ్ళనివ్వట్లేదు. ఇటు అర్జున వీధి సైడ్ వెళ్తున్నాం, మహామండపం సైడ్ నుంచి వెళ్తున్నాం గుడికి మేము. దా. ఘాట్ రోడ్ సైడ్ నుంచి వెళ్ళనివ్వట్లేదు, మహామండపం సైడ్ నుంచి వెళ్తున్నాం.
మళ్ళీ మనం దర్శనం
చూడండి, అక్కన్న మాదన్న గృహలు, అక్కన్న మాదన్న గృహలు, కేవ్స్, అక్కన్న మాదన్న కేవ్స్. చూడండి, ఎప్పుడు ఈ కనకదుర్గమ్మ గుడిలో అవి కూడా కొడతారు, మళ్ళీ వేరే కడుతుంటారు, ఇటు కూడా కొడతారు, మళ్ళీ అటు కడతా ఉంటారు. అదే పనిగా నేను చూస్తున్నా, 15 సంవత్సరాల నుంచి విజయవాడలో ఉంటున్నా, ఇదే పని వీళ్ళకి. అవి కూడా కొడతారు, మళ్ళీ కడతారు, మళ్ళీ కూడా కొడతారు, మళ్ళీ కడతారు, అదే పనిగా. ఒక సైడ్ కూడా కొడతారు, ఒక సైడ్ కడతారు. అవునండి, నేను 15 సంవత్సరాల నుంచి చూస్తున్నా. ఆడ అవి కడతారు, మళ్ళీ కూడా కొడతారు, మళ్ళీ తర్వాత మళ్ళీ కడతారు వేరే చోట, అదే పని. పోలీసు వాళ్ళు అనుమతి ఇవ్వట్లేదు. ప్రకాశం బ్యారేజ్ మీదకి వర్క్ జరుగుతుంది, క్రేన్లు వచ్చినాయి.
చూడండి, మహామండపం సైడ్ వచ్చేసినాం. ఇదే నేను అనేది, ఈ పద్ధతి అనేది దుర్గా మల్లేశ్వర దేవస్థానం వాళ్ళు మార్చుకోవాలి. నేను 10-12 సంవత్సరాల నుంచి చూస్తున్నా. ఒడుగు కడతారు, మళ్ళా గుల కొడతారు, మళ్ళీ అడుగు కడతారు, మళ్ళీ ఇటు కడతారు, అదే పనిగా జరుగుతుంటుంది. అట్లా ఇది గోశాల అండి, గోశాల గుర్తుపెట్టుకోండి, మహామండపం ఇది. కొంతమంది కన్ఫ్యూజ్ అవుతుంటారు గుడికి వచ్చినప్పుడు కూడా. ఇది మహామండపం సైడు అంటే అర్థమవుతుంటుంది. ఇక్కడ కూడా చెప్పుల స్టాండు, లాకర్లు ఉంటాయి. ఏ గుడి దగ్గర కూడా చెప్పుల స్టాండ్ కాడ కనీసం 2 రూపీస్ అయినా తీసుకొని ఒక వ్యక్తి అనేది ఉండాలి. కానీ కొన్ని తిరుపతి కొండ మీద కూడా ఏం జరుగుతుందంటే ఉచితం అని పెట్టిరు. చెప్పుల స్టాండ్ల కాడ ఉచితం పెట్టకూడదు. చిల్లర దొంగలు కూడా చెప్పులు ఎత్తుకెళ్ళిపోతుర్రు. అట్లా ఒకటి సామెత ఉంది, ఏంటంటే ఒక మూఢనమ్మకం అది, చెప్పులు పోతే దరిద్రం పోతుంది అని కాదు, నా జేబులో ఉన్న డబ్బులు 400 పోతాయి. 400 500 పెట్టి చెప్పులు కొంటారు. గుళ్ళ దగ్గర వ్యాపారాలు చేయొద్దు. వ్యాపారం అంటే ప్రతి ఒక్క దాన్ని ఆదాయ వనరుగా చూసుకోవద్దు. మిడిల్ క్లాస్ ఇబ్బంది పడకుండా చూడాలి. దేవుని గుడికి వచ్చే ప్రతి ఒక్కరూ దీన్ని వాట్సాప్ గ్రూపులల్లో షేర్ చేస్తారని కోరుకుంటున్నా. అదేవిధంగా మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజల మంచి కోసమే ఈ వీడియో. ఇప్పుడు పర్వాలేదు, చెప్పుల స్టాండ్ కాడ సిబ్బంది ఉంటారు, అట్లా సిబ్బంది ఉండాలి. తిరుపతి కొండ మీద కూడా జగన్ ప్రభుత్వంలో చెప్పుల స్టాండ్ కాడ ఎవరు ఉండేటోళ్ళు కాదు. అట్లా కనీసం ఒక 1 రూపీ అన్న, 2 రూపీస్ అన్న, 3 రూపీస్ అన్న తీసుకొని ఆ చెప్పులన్నీ భద్రపరిచే వాళ్ళు అనేది ఉండాలి. అట్లా మీరు ప్రతి ఒక్కరు షేర్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నా. Guntur Palle Ruchulu like కూడా కొట్టండి. మీ మంచి కోసం ఇంకా మరెన్నో వీడియోలు చేస్తాం. దయచేసి షేర్ మీరు వాట్సాప్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నా. Guntur Palle Ruchulu, Guntur Palle Ruchulu ఛానల్ని. ఎక్కడైనా అవకతవకలు జరిగినా సరే నా నెంబర్కు మీరు ఫోన్ చేయండి, నేను వాటిని శాయశక్తులు ట్రై చేస్తాను వాటిని నిర్మూలించడానికి. 7995154488, 7995154488 నా నెంబరు.